దేశం కాని దేశంలో ఉపాధి కోసం వెళ్లి అక్కడ మోసపోయి ఇబ్బందులకు గురవుతున్న గల్ఫ్ కార్మికులకు BRS పార్టీ అండగా నిలిచింది. జోర్డాన్లో చిక్కుకున్న Telangana ప్రజల కోసం ముందుకు వచ్చింది. జోర్డాన్లో చిక్కుకున్న గల్ఫ్ కార్మికులకు మాజీ మంత్రి Harish Rao భరోసా ఇచ్చారు. మీ సమస్యలను విదేశీ వ్యవహారాల శాఖ దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. మిమ్మల్ని Telangana కు రప్పించేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నామని ప్రకటించారు. ఉపాధి కోసం Telangana నుంచి వెళ్లి జోర్డాన్లో చిక్కుకున్న గల్ఫ్ కార్మికులతో మాజీ మంత్రి Harish Rao ఫోన్లో మాట్లాడారు. మీ ఇబ్బందులు మా దృష్టికి వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లినట్లు Harish Rao వివరించారు. మరోవైపు BRS పార్టీ పార్లమెంటరీ నాయకులు, రాజ్యసభ ఎంపీ సురేష్ రెడ్డి విదేశీ వ్యవహారాల శాఖ అధికారులతో మాట్లాడుతున్నారని Harish Rao తెలిపారు.
నాకు సురేష్ రెడ్డి సార్ గారు చేసి సార్, మాట్లాడి సార్, Harish Rao సార్ ఇట్లా నంబర్ ఇచ్చిండ్రు, నేను మాజీ స్పీకర్ని మాట్లాడుతున్నాను, బాల్కొండ మండలం మాది అని చెప్పి, ఢిల్లీలో ఉన్నాను బాబు, మీ పాస్పోర్ట్ డీటెయిల్స్ పెట్టండి అని చెప్పింది సార్.
అవును అవును. సురేష్ రెడ్డి సారే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు.
అదే.
మన ఇండియన్ ఎంబాసీకి మాట్లాడుతున్నాడు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మాట్లాడుతున్నాడు. నేనే చెప్పిన ఎట్లన్నా మన పిల్లల్ని తీసుకొచ్చుకుందామన్నా కొద్దిగా సీరియస్ తీసుకోండి అంటే పాపం సురేష్ రెడ్డి గారు, వారు ఇప్పుడు ఎంపీ, మన BRS పార్టీ రాజ్యసభ ఎంపీ, వారే సీరియస్ తీసుకొని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్గా, అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కువ నేను పర్సూ చేస్తాను. ఆ ప్రదీప్ అగర్వాల్ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను. మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్లో ఉండండి, మెసేజ్ కానీ ఫోన్ కానీ, నేను కూడా టచ్లో ఉంటాను. వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకొద్దాం.
ఇప్పుడు పెనాల్టీ అంటే పెనాల్టీ కట్టేంత ఇది లేదు సార్. ఏంటంటే 1 ఇయర్ అదే ఇక్కడ కంట్రీలోనే లేదని అన్నారు సార్. ఎందుకంటే ఇతరులు వేరే కంపెనీలు ఉన్నారు సార్ మన Telangana వాళ్ళు. పెనాల్టీ అనేది లేదు సార్. చాలా మంది వచ్చారు పోయారు. దాని ఉద్దేశంతో మేము అంటున్నాం సార్.
అదే
చాలా మంది ఉన్నారు సార్ మనకు వేరే.
మాట్లా.